ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు పదహారు ఏకాదశి లోపుగా వృశ్చిక రాశి వారికి బ్రహ్మంగారు చెప్పింది చెప్పినట్లుగా జరగబోతుంది. ఈ దేవత అనుగ్రహం మీ మీద ఉంటుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారికి ఆగస్టు పదహారు ఏకాదశి లోపుగా ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో జరగబోయే అద్భుత సంఘటనల గురించి ఈ వీడియోలో స్పష్టంగా మాట్లాడుకుందాం. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. విశాఖ నాలుగవ పాదము, అనురాధ నాలుగు పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు పదహారవ తేదీ ఎన్నో శక్తులు కలిగిన ఏకాదశి. దీనితో పాటుగా ఇదే రోజు వరలక్ష్మీదేవి వ్రతం కూడా రావడం జరిగింది. ఎంతో శక్తివంతమైన రోజులోపుగా వృశ్చిక రాశి వారి జీవితంలో మంచి ఫలితాలకు చోటు రాబోతూ ఉంది. అదేవిధంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి విషయాల గురించి కూడా ఈ వీడియోలో స్పష్టంగా వివరిస్తూ మాట్లాడదాం. ముందుగా వృశ్చిక రాశిలో జన్మించిన వ్యాపారవేత్తలకు ఏ విధంగా ఉండబోతుంది, వ్యాపారవేత్తలకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయా అనేది చూసినట్టయితే వ్యాపారం పరంగా అనుకూలమైన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇన్ని రోజులు కూడా సామాన్యంగా ఉన్నప్పటికీ ఈ సమయంలో అత్యంత అనుకూలమైన ఫలితాలు చూసేందుకు వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే కాలం ఇది అని చెప్పడంలో సందేహం లేదు. గురువు గోచారం ఆరవ ఇంట్లో ఉన్న సమయంలో వ్యాపారం సామాన్యంగా సాగడం, ఆర్థికంగా బాగున్నప్పటికీ వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడం వంటివి జరుగుతూ ఉండేవి. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవాలి అనుకున్నా ఆగిపోవడం కానీ వాయిదా పడ్డం వంటివి జరుగుతూ ఉండేవి. అయితే ఈ సమయంలో మీకు అలాంటి నష్టాలు కనిపించటం లేదు, వాయిదా పడ్డం వంటివి కూడా కనిపించటం లేదు. మీరు కోరుకున్న అభివృద్ధిని చూస్తారు. కొత్త వ్యాపారం ప్రారంభించాలి అనుకునేవారు ఈ సమయంలో ప్రారంభించుకోవచ్చు. ముఖ్యంగా ఏవైతే పనులు చెయ్యాలి అనుకున్నా లేదా ఏ పనైనా ప్రారంభిస్తే అది మధ్యలో ఆగిపోయినట్టయితే కనుక లేదా వాయిదా పడినట్టయితే కనుక ఈ సమయంలో వాటిని జరిపించుకోవచ్చు. ఖచ్చితంగా మీరు అనుకున్న పని అనుకున్న విధంగా జరిపించుకోగలుగుతారు. ఎన్నో అవకాశాలనేవి మీ చేతి దాకా రాబోతూ ఉన్నాయి. వాటిని వినియోగించుకోవడం మీ చేతిలోనే ఆధారపడి ఉంటుంది. జాగ్రత్త, ప్రతిదాన్ని కూడా వినియోగించుకునే ప్రయత్నం చేయాలి వృశ్చిక రాశి వారు. ఉద్యోగస్తుల పరంగా చూసినట్టయితే ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. గురువు దృష్టి అనేది పదవ ఇంటిపై ఉండడం వలన మీరు పని ఒత్తిడి కారణంగా వేరే ఉద్యోగానికి మారాలి అన్న ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇన్ని రోజులు ఫలితం లేకపోతే ఈ సమయంలో ఫలితం అనేది చూడగలుగుతారు. ఎందుకంటే గురువు దృష్టి పదవ ఇంటిపై ఉన్నప్పుడు మీకున్న కష్టాలు దూరమై కోరుకున్న జీవితాన్ని పొందేందుకు సమయం కలిసి వస్తుంది. మీ సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండండి. మాట విషయంలో జాగ్రత్త పడండి. వారు మీకు సహాయం చెయ్యాలి అనుకున్నా మీ మాట కారణంగా కొంతమంది దూరం అయిపోతారు. మీ బాధ్యతలు మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. కోపాన్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ ఎలా ఉండాలనేది వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఏదైనా సందర్భంలో కోపం వచ్చినా కూడా దాన్ని వదిలిపెట్టేయడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. మీరు కనుక ఆ కోపాన్ని కానీ లేదా ద్వేషాన్ని కానీ పట్టుకుని కూర్చుంటే నష్టాల బాటన మీరు ముందుకు వెళ్లాల్సి వస్తుంది. జాగ్రత్త. ముఖ్యంగా ఏదైనా అవకాశం వచ్చినప్పుడు దాన్ని వదిలిపెట్టకుండా వినియోగించుకునే ప్రయత్నం వృశ్చిక రాశి వారు చేస్తే కనుక ఈ సమయంలో మీరు చాలా వరకు కూడా విజయాలు సాధించగలుగుతారు. మీరు కోరుకున్న వృత్తిలో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్లు కనిపిస్తున్నాయి. ఆర్థిక స్థితి అనుకూలంగా ఉండబోతూ ఉంది. గురువు గోచారం ఆరవ ఇంట్లో ఉండడం వలన ఆదాయం ఉన్నప్పటికీ ఎక్కువ ఖర్చులు ఉండడం వంటివి జరుగుతూ ఉండేవి. ఈ సమయంలో కూడా ఖర్చులు ఉన్నాయి, తస్మత్ జాగ్రత్త. ఖర్చుల విషయంలో జాగ్రత్త పడండి. శుభకార్యాలు వంటి వాటికి డబ్బు ఖర్చైనా పర్వాలేదు, కానీ అనవసరపు ఖర్చులు మాత్రం చేయకండి. స్థిరాస్తుల ద్వారా లాభాలు కూడా పొందబోతూ ఉన్నారు. గురువు గోచారం ఇప్పుడు మీకు అనుకూలంగా ఉండడం కారణంగా మీరు చాలా వరకు కూడా చాలా విషయాల్లో మీ ప్రయత్నాలనేవి ఫలించబోతూ ఉన్నాయి. మీరు కొనుక్కోవాలి అనుకున్న ప్రతిదీ కూడా కొనుగోలు చేసుకోగలుగుతారు. కుజ గోచారం అనుకూలంగా ఉండడం కారణంగా ముఖ్యంగా మీ జీవితంలో రిస్క్తో కూడిన పెట్టుబడులు వంటివి పెట్టినా కూడా ఈ సమయంలో లాభం చూడగలుగుతారు. అలా అని అస్తమాను రిస్క్ పనులు చేయకూడదు. రిస్క్తో కూడినటువంటి పెట్టుబడులు పెట్టడం కానీ మిమ్మల్ని ముంచేయాలి అనుకున్న వారి మాటలు నమ్మడం కానీ మంచిది కాదు. ఆదాయంలో పెరుగుదల కనిపిస్తూ ఉంది. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా కానీ ఈ సమయంలో ఆదాయం లభిస్తుంది. గురువు దృష్టి లాభస్థానంపై ఉండడం వలన మీరు మీ వృత్తి ద్వారానే కాకుండా ఇతర మార్గాల ద్వారా కూడా డబ్బు సంపాదించే అవకాశం ఉంటుంది. దాని కారణంగా మీరు గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ పూర్తిగా చెల్లించగలుగుతారు. డబ్బు పొదుపు చేయగలుగుతారు. గురువు దృష్టి లగ్నంపై మరియు మూడవ ఇంటిపై ఉండడం వలన మీరు చేసే ఆలోచనలు, పనులు కారణంగా మీకు లాభాన్ని బాగా ఇస్తాయని చెప్పాలి. అభివృద్ధి కొరకు ముందుకు అడుగులు వేసే ప్రయత్నం చేయండి. ఆర్థికంగా కూడా బాగానే కలిసి వస్తుంది. కుటుంబ స్థితి పరంగా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనేది చూసినట్టయితే కుటుంబం పరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆస్తి తగాదాలు వస్తాయి, జాగ్రత్త పడండి. ఆస్తి తగాదాలు పక్కన పెట్టేస్తే ఈ సమయంలో కుటుంబం పరంగా సామాన్యంగా సాగబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబ సభ్యుల మధ్యన సరైన అవగాహన లేకపోవడం, ఇంటి పెద్దవారి ఆరోగ్య సమస్యలు అధికంగా వారికి రావడం కారణంగా ఇంట్లో ప్రశాంత వాతావరణం లేకపోవడం ఒక కారణమైతే, ముఖ్యంగా ఆస్తికి సంబంధించిన తగాదాలు రావడం మరో కారణంగా మారవచ్చు వృశ్చిక రాశి వారికి. కాబట్టి జాగ్రత్త పడండి. ఉద్యోగరీత్యా కానీ లేదా ఇతర కారణాల వల్ల కుటుంబాన్ని వదిలి దూరంగా వెళ్లాల్సి రావచ్చు. గొడవల కారణంగా దూరంగా ఉండాల్సి రావచ్చు. కానీ ఆస్తుల విషయంలో జాగ్రత్తగా ముందుకు అడుగులు వెయ్యాలి. లేకుంటే నష్టానికి మీరు ఖచ్చితంగా దగ్గరికి వెళ్లాల్సి వస్తుంది. కోపంతో ఉండకండి, ప్రశాంతంగా ఆలోచించే ప్రయత్నం చేయండి. మీరు కోరుకున్నది కోరుకున్నట్టు జరిగి తీరుతుంది. మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై దృష్టిని వహించండి. మీ కుటుంబంలో ఒకరికి అనారోగ్య సమస్య కనిపిస్తుంది. ఇక వృశ్చిక రాశి వారి ఆరోగ్య స్థితి గురించి పరిశీలన చేసినట్టయితే ఆరోగ్యం పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. ఎందుకంటే గురువు, శని మరియు రాహు గోచారాలు అనేవి మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం అనేది అస్సలు ఉండదు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఎంతో కాలంగా మీరు ఎదుర్కొంటూ ఉన్న అనారోగ్య సమస్యల నుండి బయటపడేందుకు, ఒత్తిడి నుండి బయటపడేందుకు ఇది సరైన కాలంగా చెప్పవచ్చు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడం జరుగుతాయి, కానీ మీకు మనశ్శాంతి లేకుండా మాత్రం చెయ్యవు. ఆరోగ్యరీత్యా మీరు అధిక ఆలోచన చేయవలసిన అవసరమే లేదు. ఆగస్టు పదహారు ఏకాదశి లోపుగా మీ జీవితంలో పలు మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ఇక విద్యార్థులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, విద్యార్థులకు ఏ విధమైన ఫలితాలు ఉన్నాయి అనేది పరిశీలనగా చూసినట్టయితే విద్యార్థులకు అనుకూలంగా ఉన్నప్పటికీ అహంకారాన్ని పక్కన పెట్టండి. కొన్ని ఆటంకాలనేవి మీ చదువులో కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీకు అన్నీ వచ్చేసాయి అన్న అహంకారాన్ని వదిలిపెట్టండి, లేకుంటే నష్టాన్ని చూస్తారు. ఈ విషయంలో జాగ్రత్త పడితే చాలు వృశ్చిక రాశి వారు పరీక్షల్లో ముందుకు వెళ్ళగలుగుతారు. పరీక్షల్లో అద్భుతంగా రాణించగలుగుతారు. ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కనిపిస్తూ ఉంది. మీ తల్లిదండ్రులు ఈ సమయంలో మీకోసం, ముఖ్యంగా చదువుకునే వారి కోసం చాలా కృషి చేస్తారు. వారి బాధని అర్థం చేసుకుని మీరు ఖచ్చితంగా ఈ సమయంలో ముందుకు అడుగులు వెయ్యాలి. చదువు విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయాలనుకుంటూ ఉన్న వృశ్చిక రాశి వారు ఈ సమయంలో కొనుగోలు చేసుకోవచ్చు. లాభస్థానం అనేది మీకు చాలా బాగుంది కాబట్టి ఈ సమయంలో ఖచ్చితంగా కొనుగోలు చేసుకోవచ్చు. ఏ విషయంలోనైనా అహంకారాన్ని కానీ కోపాన్ని కానీ చూపించకండి. చూశారు కదా, ఆగస్టు పదహారు ఎంతో శక్తివంతమైన ఏకాదశి, దానితో పాటుగా వరలక్ష్మీదేవి వ్రతం కలిసి రావడం వల్ల ఎంతో శక్తివంతమైన ఈ రోజు లోపుగా వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి స్పష్టంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.